నందమూరి నటసింహం బాలయ్య రాజమౌళి కాంబినేషన్లో సినిమా వస్తే చూడాలని అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అయితే గతంలో బాలయ్య 100వ మూవీకి టాలీవుడ్ జక్కన్న దర్శకత్వం వహిస్తారని వార్తలు వచ్చాయి. కానీ బాహుబలి సినిమా పూర్తి కాకపోవడమో మరే ఇతర కారణాలో తెలియదు, కానీ వారి కాంబినేషన్లు సెట్ కాలేదు. ఈ నేపథ్యంలోనే బాలయ్య తన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన 100వ సినిమా gautamiputra satakarni దర్శకుడు క్రిష్ చేస్తున్నాడు. ఇదిలా ఉంటే బాలయ్య 100వ మూవీ తర్వాత ఏ దర్శకుడు తీస్తాడో అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. gautamiputra satakarni వంటి హిస్టారికల్ మూవీ తర్వాత మన లెజెండ్ మళ్ళీ అంత భారీ చిత్రాన్నే తీయాలని అభిమానులు ఖచ్చితంగా కోరుకుంటారు. దీంతో మరోసారి బాలయ్య రాజమౌళి కాంబినేషన్ గురించి మళ్ళీ చర్చనీయాంశమైంది. ఎందుకంటే తెలుగు సినిమా స్థాయిని అంతర్జాతీయ స్థాయిలో చాటి చెప్పిన దర్శకుడు రాజమౌళి. ఇటు పౌరాణికంగా డైలాగ్స్ తోనూ నటనతోనూ ఆకట్టుకునే balakrishnaతో మూవీ తీస్తే సూపర్గా ఉంటుందని సగటు ప్రేక్షకుడి అంచనా అది. అయితే వీరిద్దరినీ కలిపి సినిమా తీయగల సత్తా ఒక వారాహి చలనచిత్ర అధినేత సాయి కొర్రపాటికే ఉంది. ఎందుకంటే సాయి ఇటు బాలయ్యకు అటు రాజమౌళికి మంచి స్నేహితుడు. సో వీరిద్దరి కాంబోలో సినిమా వస్తే సూపర్గా ఉంటుందన్నమాట వాస్తవం. సో ప్రేక్షకుడికి అభిరుచికి తగ్గట్టుగా త్వరలోనే బాలయ్య రాజమౌళి సినిమా రావాలని ఆశిద్దాం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.